రైట్, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయితే మాత్రం nara lokesh సరికొత్త పథకాలకైతే మాత్రం శ్రీకారం చుడుతున్నట్లు తెలుస్తుంది. మరోపక్క రాజకీయాలకు అతీతంగా కొత్త పథకాలు అంటే గతంలో ప్రభుత్వం ఏదైతే చేసిందో వాటి ఒక ముఖ్యమంత్రి పేరుతోటి అప్పుడప్పుడు జగనన్న అమ్మ ఒడి అవ్వచ్చు, లేకపోతే జగనన్న విద్యా కానుక అవ్వచ్చు, జగనన్న గోరుముద్ద అవ్వచ్చు, మనబడి, నాడు నేడు, స్వేచ్ఛ, జగనన్న ఆణిముత్యాలంటూ గత సీఎం హయాంలో జగనన్న పేరుతోటి అంటే జగన్మోహన్ రెడ్డి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరుతోటి ఈ యొక్క ఆరు పథకాలు కూడా ఉన్నాయి. వాటన్నిటిని కూడా మారుస్తూ ఆ పథకాలను అంతే ఉంచు ఉంచుతూ ఆ పథకాలను మారుస్తూ అనమాట. అంటే దేశానికి సేవ చేసిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చినటువంటి ఆ గొప్ప నాయకుల పేర్లు పెట్టాలని చెప్పేసి nara lokesh విద్యాశాఖ మంత్రి nara lokesh అయితే భావించినట్లు తెలుస్తుంది. మరోపక్క రాజకీయాలకు అతీతంగా రాజకీయాల పేర్లు లేకపోతే రాజకీయ నాయకులు లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన విధానాలు కాకుండా సంబంధించినటువంటి పేర్లు కాకుండా ఎవరైతే విద్యా వ్యవస్థకి ఒక ఏంటంటే రోల్ మోడల్గా నిలిచారో, లేకపోతే అట్టడుగు స్థాయి నుంచి వాళ్ళు పేరు ప్రఖ్యాతులు సాధించారో వాళ్ళ పేర్లు పెట్టాలని చెప్పేసి nara lokesh అయితే మాత్రం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే దానికి సంబంధించి జగనన్న అమ్మఒడి గతంలో ఉండేది, జగనన్న అమ్మఒడి పథకం, దానికి బదులుగా తల్లికి వందనం అని చెప్పేసి అంటే గతంలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు తల్లికి వందనం కార్యక్రమం తీసుకురావంది. ప్రతి ఆడపిల్లకు కూడా పదిహేను వేల రూపాయలు స్కూల్కి పంపించిన ఆ తల్లికి అయితే మాత్రం పదిహేను వేల రూపాయలు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే జగనన్న విద్యా కానుక, దాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర అనే పథకానికి నాంది పలకటం జరిగింది. మరొకటి జగనన్న గోరుముద్ద, దాన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజ బడి భోజనం అనేటువంటి పథకానికి శ్రీకారం. డొక్కా సీతమ్మ అంటే మాత్రం ఆపన్న హస్తం అందించి ఎవరు వచ్చినా సరే వాళ్ళకి భోజనం పెట్టినటువంటి మాత ఆమె ఆమె పేరునైతే మాత్రం పెట్టడం జరిగింది. మరోపక్క మనబడి నాడు నేడు, గతంలో గత ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా నాడు నేడు కింద ఫోటోలు తీసి గతంలో ఎట్లుంది మళ్ళీ తర్వాత ఎట్లుంది అని దానికి పెయింట్ వేసి అవి కూడా వెలివేట్ చేయడం జరిగింది. దా పథకానికి మనబడి మన భవిష్యత్ అనేది ఒక సరికొత్త పథకానికి అయితే నాంది పలకటం జరిగింది. స్వేచ్ఛ అనే గత ప్రభుత్వ హయాంలో ఉంటే బాలికా రక్ష, మహిళ ముఖ్యంగా విద్యార్థులకి బాలికా రక్ష అనేటువంటి పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇక జగనన్న ఆణిముత్యాలు, జగనన్న ఆణిముత్యాల పథకానికి ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ కూటమి ప్రభుత్వం అయితే అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం అని చెప్పేసి మరో పథకానికి అయితే మాత్రం ఎవరైతే విద్యావంతుల్లో ఉత్తమంగా రాణిస్తారో వాళ్ళందరికీ కూడా ప్రతిభ ఆధారంగా వాళ్ళకి ఇచ్చేటటువంటి స్కాలర్షిప్లు అవ్వచ్చు, వాళ్ళకి ఇచ్చేటటువంటి బహుమతులు అవ్వచ్చు, దాన్ని అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం కింద ఆ పథకానికి శ్రీకారం చుట్టింది. ఇంత మొత్తానికైతే మాత్రం nara lokesh తన మార్కుని చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్క గతంలో ఉమ్మడి andhra pradesh ఉన్నప్పుడు కూడా హైదరాబాద్లో చాలా చోట్ల పార్కులు ప్లేసులు ఉన్నాయి. అవన్నీ కూడా ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల పేర్లే కాకుండా మిగిలినటువంటి కాంగ్రెస్ పార్టీలో కోట్ల విజయభాస్కర్ స్టేడియం ఉంది, అలాగే ఏపీజే అబ్దుల్ కలాం పేర్లు కూడా పెట్టడం జరిగింది. మరోపక్క కృష్ణకాంత్ పార్క్ అని, అలాగే జిఎంసి బాలయోగి స్టేడియం అని చెప్పేసి ఇట్లా ఎవరైతే రాణించారో వాళ్ళ పేర్లు అయితే మాత్రం పెట్టడం జరిగింది. కేబీఆర్ పార్క్ అని. అట్లానే ఇట్లా అంటే ఒక జీవితంలో రాణించి ఉన్నత శిఖరాలకు అధిరోహించినటువంటి వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఏ వ్యక్తులైనా అవ్వచ్చు, వాళ్ళ పేర్లు పెట్టి అంటే ఒక విధంగా వాళ్ళ పేర్లను కనుమరుగు అవ్వకుండా వాళ్ళని ఒక ఉన్నత స్థాయిలో వాళ్ళ పేర్లు నిలపాలనే ఉద్దేశంతో చేసినటువంటి ప్రయత్నం అప్పుడు కూడా సత్ఫలితాలను ఇచ్చింది. అదే కోవలో ఇప్పుడైతే మాత్రం అబ్దుల్ కలాం మాజీ రాష్ట్రపతి ఆయన డొక్కా సీతమ్మ కూడా మధ్యాహ్న భోజనం పథకానికి పెట్టడం, ఆమె చేసినటువంటి సేవలకు గాను ఆమె పేరుని పెట్టడం జరిగింది. సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆయన కూడా విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు కాబట్టి ఆయన పేరు కూడా పెట్టడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఆ వ్యక్తుల పేర్లు పెడుతూనే పథకాలకి, నూతన పథకాలకైతే మాత్రం కొత్త పథకాలకి అంటే గతంలో ఉన్నటువంటి పథకాల పేర్లు మారుస్తూ నూతన విద్యా వ్యవస్థలో అయితే మాత్రం మార్పులు తీసుకురావడానికి విద్యా IT శాఖ మంత్రి nara lokesh అయితే శ్రీకారం చుట్టారని చెప్పవచ్చు.